Hi all, welcome back to Sarigama vlogs and clothing. ఈ వీడియోలో మీరు చూస్తారు చాలా హెల్త్ఫుల్ రెసిపీ బటానీ ఎగ్ కర్రీ. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా బఠానీస్ని మంచిగా నానబెట్టేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోకి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. ఆనియన్, మిర్చి, కొరియాండర్, టమాటో అండ్ కొత్తిమీర, కరివేపాకు అన్నీ కట్ చేసుకొని పెట్టుకొని బాండీలో పోపు వేసేసుకోవాలి. తర్వాత అందులో ఆనియన్, మిర్చి వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న బఠానీ గింజల్ని వేసేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత బఠానీస్ అందులో స్పైసెస్ అన్నీ వేసుకున్నాను. కారము, ఉప్పు, మసాలా పౌడర్ అన్నీ వేసేసుకొని తర్వాత టమాటో వేసి కాసేపు మగ్గనిచ్చాను. టమాటో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేయడమే. టమాటా కొంచెం మంచిగా మగ్గిన తర్వాత అందులోకి ముందుగా బౌల్లో తీసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ తీసి వేసేస్తున్నాను. ఎగ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దానిపైన కొరియాండర్ వేసి కాసేపు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you for watching this and please do share, subscribe, like my channel for more interesting vlogs and clothing. Please do check my playlist for best sarees and kurti collection. Thank you.